Vatican City: ప్రపంచంలో విరాళాలతో మాత్రమే నడిచే ఏకైక దేశం ఏదో తెలుసా? నగరం తన పౌరులపై ఎటువంటి పన్ను విధించదు. అలాగే ఎలాంటి బాండ్లను జారీ చేయదు. ఇక్కడి ప్రభుత్వం విరాళాలపై నడుస్తుంది. ఎవరైనా వాటికన్కు డబ్బును విరాళంగా ఇవ్వవచ్చు. అయితే ఇప్పుడు ఈ విరాళం నిరంతరం తగ్గుతోంది. వాటికన్ నగరం ప్రపంచంలోనే అతి చిన్న దేశం. ఈ దేశం ఇటలీ రాజధాని రోమ్ పరిధిలోనికి వచ్చినప్పటికీ ఇది పూర్తిగా స్వతంత్రంగా ఉంది. దీనికి సొంత ప్రభుత్వం, కరెన్సీ ఉంది. ఈ దేశం వైశాల్యం కేవలం 0.49 చదరపు కిలోమీటర్లు. అలాగే జనాభా దాదాపు 800. ఈ దేశం కాథలిక్ క్రైస్తవుల అత్యున్నత మత నాయకుడు పోప్. వాటికన్ నగరం మతపరంగా చాలా ముఖ్యమైనది. ఇక్కడ Saint Peter's Basilica, Sistine Chapel, Vatican Museum వంటి ప్రసిద్ధ ప్రదేశాలు ఉన్నాయి. వాటికన్ నగరం 1929లో స్వతంత్ర దేశంగా మారింది. వాటికన్ నగర పరిపాలనను పోప్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచంలోని ఈ చిన్న దేశం పెద్ద బడ్జెట్ సమస్యను ఎదుర్కొంటుంది. ఇటీవల బాధ్యత స్వీకరించిన పోప్ లియో 14వ వ్యక్తి ముందున్న అతిపెద్ద సవాలు వాటికన్ను లోటు నుండి బయటపడవేయడం. రోమన్ కాథలిక్ చర్చి వాటికన్ నగరం కేంద్ర పరిపాలనా సంస్థ అయిన హోలీసీ 2021లో దాని ఆదాయం 878 మిలియన్లు అని, కానీ ఖర్చు దానికంటే ఎక్కువగా ఉందని తెలిపింది. వాటికన్ నగరం తన పౌరులపై ఎటువంటి పన్ను విధించదు. అలాగే ఎలాంటి బాండ్లను జారీ చేయదు. ఇక్కడి ప్రభుత్వం విరాళాలపై నడుస్తుంది. ఎవరైనా వాటికన్కు డబ్బును విరాళంగా ఇవ్వవచ్చు. అయితే ఇప్పుడు ఈ విరాళం నిరంతరం తగ్గుతోంది. దీనితో పాటు వాటికన్ ప్రభుత్వానికి మ్యూజియంలు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ టికెట్ల అమ్మకాల ద్వారా కొంత ఆదాయం వస్తుంది. దీనితో పాటు దేశానికి రెండు ప్రధాన ఆదాయ వనరులు ఉన్నాయి. మొదటిది కానన్ చట్టం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిషప్లు వార్షిక రుసుము చెల్లించాలి. వాటికన్కు విరాళాలు ఇవ్వడంలో అమెరికన్ బిషప్లు ముందంజలో ఉన్నారు. వారి సహకారం మూడింట ఒక వంతు కంటే ఎక్కువ. కొరత ఎందుకు వచ్చింది? వాటికన్ ప్రధాన ఆదాయ వనరు పీటర్స్ పెన్స్. పీటర్స్ పెన్స్ అనేది కాథలిక్ చర్చిలో పోప్కు ఇచ్చే విరాళం. దీన్ని సాధారణంగా జూన్ చివరి ఆదివారం తీసుకుంటారు. ప్రతి సంవత్సరం పీటర్స్ పెన్స్ అమెరికా నుండి 27 మిలియన్లను తెస్తుంది. ఇది వాటికన్ ఇతర దేశాల నుండి పొందే ఆదాయంలో సగం. అయితే ఇది నిరంతరం తగ్గుతోంది. ఇది మాత్రమే కాదు, వాటికన్ సొంత సంస్థల నుండి వచ్చే ఆదాయం కూడా నిరంతరం తగ్గుతుంది. వాటికన్ ముందు ఈ సవాలు. Catholic University of America Business స్కూల్లోని church management program director Robert Gehl మాట్లాడుతూ వాటికన్ ఇప్పుడు అమెరికాపై ఆధారపడ్డాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుందని అన్నారు. ఇతర దేశాల నుండి విరాళాలు సేకరించాల్సి ఉంటుంది. అది అంత సులభం కాదు. ఐరోపాలో విరాళాలు ఇచ్చే సాంప్రదాయం చాలా తక్కువగా ఉన్నందున గెహ్ల్ ఇలా అన్నారు. అయితే Vatican Italy, London, Paris, Geneva, స్విట్జర్లాండ్లలో 5,449 కంటే ఎక్కువ ఆస్తులను కలిగి ఉంది. కానీ వాటి అద్దె నుండి వచ్చే ఆదాయం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే దాదాపు 70% ఎటువంటి ఆదాయాన్ని ఉత్పత్తి చేయవు. చాలా ఆస్తులలో వాటికన్ లేదా ఇతర చర్చి కార్యాలయాలు ఉన్నాయి. మిగిలిన 10% ఆస్తులను తక్కువ అద్దెకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తారు. 2023 సంవత్సరంలో ఈ ఆస్తుల నుండి కేవలం 39.9 మిలియన్ల సంపాదన మాత్రమే ఉంది.
ఇప్పుడు దేశం తన ఆస్తులను అమ్మేస్తుందా? యుఎస్ పాపల్ ఫౌండేషన్ అధ్యక్షుడు వార్డ్ ఫిట్జ్గెరాల్డ్ వాటికన్ తన కొన్ని ఆస్తులను విక్రయించాలని సలహా ఇచ్చారు. వాటికన్ కూడా దాని కొన్ని ఆస్తులను విక్రయించడానికి సిద్ధంగా ఉండాలని, ఎందుకంటే వాటిని నిర్వహించడం చాలా ఖరీదైనదని ఆయన అన్నారు. వాటికన్కు మరో సవాలు ఏమిటంటే యుఎస్, యూరప్లలోని కొన్ని ప్రాంతాలలో చర్చికి వెళ్లే కాథలిక్కుల సంఖ్య నిరంతరం తగ్గుతోంది. ఏడాది పొడవునా నిండి ఉండే చర్చిలు ఇప్పుడు ఖాళీగా కనిపిస్తున్నాయి.